హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ధాబా స్టైల్లో ఉండే బంగాళాదుంప కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీని చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు అండి. మనకి ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి అలాగే చపాతీ పూరీలోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో one and half tablespoon oil వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజు ఆనియన్స్ కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉల్లిపాయలను అయితే కొంచెం మెత్తబడనివ్వాలండి. అప్పుడే మనకి గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయినాయి కదా, ఇందులోనే ఒక రెండు లేక మూడు టమాటాలు సన్నగా కట్ చేసినవి వేసుకోవాలి. మీరు ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై చేసుకొని టమాటాలు గ్రేవీ లాగా ఇంకా కావాలనుకుంటే గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. కానీ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్న చాలా బాగుంటుంది. ఇలా టమాటాలు ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకా మరొక రెండు నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలి. టమాటాలు ఉల్లిపాయలు రెండు కూడా బాగా ఉడికాయండి. ఇందులో ఇప్పుడు మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనము కారం మనం తినే స్పైసీని బట్టి కారం అయితే వేసుకోవచ్చు. నేను టూ స్పూన్స్ కారం అయితే వేసాను. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి, చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. మనం కావాలనుకున్నంత గ్రేవీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక కప్పు అయితే వాటర్ తీసుకున్నానండి. మీకు ఇంకొంచెం గ్రేవీలా కావాలనుకుంటే టూ కప్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా మొత్తం వాటర్ వేసుకొని అంతా కూడా ఒకసారి కలిపేసి మరొక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలి. ఇలా మనకి వాటర్ అవన్నీ బాగా మరిగిన తర్వాత గ్రేవీ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ వచ్చేసి పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా పెరుగు అయితే స్కిప్ చేయొద్దు. పెరుగు వేసి బాగా కలుపుకోవాలి.
పెరుగు వేసి కలిపిన తర్వాత ఇందులో వచ్చేసి మసాలా పొడి వేసుకోవాలండి. ఈ మసాలా వచ్చేసి ధనియాలు, జీలకర్ర, రెండు యాలకులు, అలాగే చెక్క లవంగాలు డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేశానండి. ఆ మసాలా ఇది చాలా బాగుంటుంది మసాలా ఈ కర్రీలోకి. ఈ మసాలా వేసి కలిపిన తర్వాత ముందుగానే మూడు బంగాళదుంపలు ఉడికించి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి వచ్చేసి ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. బంగాళదుంపల్ని ఉడికించేటప్పుడు అయితే కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించండి, అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికిస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ మనం ముందుగానే బంగాళదుంపలను ఉడికించాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఇలా మొత్తం మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో చివరిగా కొద్దిగా కసూరి మెతి కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా కసూరి మెతిని క్రష్ చేసి బాగా ఇలా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే దాబా స్టైల్లో ఉండే బంగాళాదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందని. బిర్యానీలో కూడా చాలా చాలా బాగుంటుంది.